ఒక నాలుగు వందల కుటుంబాలు దీని మీద బతుకున్నాయి sir. It is also geographical indication, world famous toy sir.
Not only మనం వాళ్ళు ఉండడం కాదు, this is our culture.
Sir, yes sir.
Kondapalli toys is our culture. Ettukoppa Ettukoppa toys మన కల్చర్. ఆ ఇద్దరు కలెక్టర్స్ ఈ రెండు కాపాడుకోవాలి.
Sir దాని
ఫారెస్ట్ ఏరియా కూడా మీరు ఆ ట్రీని పెంచాలి అక్కడ. మీరు అది ఒక ప్రాజెక్ట్ తీసుకోండి, చిన్న చిన్నవన్నీ you get it.
Sure. Sure.
Sir ఇక్కడ చిన్న అబ్జర్వేషన్ సార్, వాళ్ళతో మాట్లాడాను సార్. యాక్చువల్లీ నాకు కొండపల్లి టాయ్స్ ఇప్పుడు ఉన్న మార్కెట్ పరంగా ఎవ్రీ ఇయర్ కావాల్సింది ఫోర్ క్యూబిక్ మీటర్సే సార్. ఇక్కడ యాక్చువల్లీ ఎలా తీసుకుంటున్నారంటే they are getting from private market sir, which is sometimes costly, depends on the market sir. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే ఎలాగైతే మనం రెగ్యులర్ టింబర్స్ని ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా పెట్టి అమ్ముతాము, అలాగే ఇది కూడా అమ్మండి, మనకి ఈజీ అవుతుంది, at least we'll have formal channel అన్నారు సార్. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే there is no policy for cutting the naturally grown tree sir. Only మనం ప్లాంటేషన్ చేసింది మాత్రమే కట్ చేస్తారు. ఇన్ this case ఏం చేయొచ్చు అంటే from the experts, if the Government of India gives a special permission and specific grounds, then only the natural trees can be either trimmed or cut అని చెప్పారు సార్. ఆ విషయంలో we need some support.
మీరు forest department can work it out. మీరు ఏంటంటే మెయిన్గా ఇప్పుడు మనం శాండిల్వుడ్ కూడా అట్లనే చేస్తున్నాం. శాండిల్వుడ్ని మనం అవసరమైతే కట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉండి డిస్పోజ్ చేసి ఇస్తామని పర్మిషన్ అన్నారు. ఇవి ట్రెడిషనల్గా కల్చర్ని కాపాడేటే కాబట్టి ఇలాంటికన్నీ టైఅప్ చేయండి.
Sir.
Okay, will do it. అది మీరే డిపార్ట్మెంటే ప్రొవైడ్ చేసేట్టుగా ఉండాలి. ఇది కూడా అవసరమైతే వాళ్ళతోనే కలిపి ఒక సొసైటీ పెడతారా, ఎట్లా చేస్తారో కూడా వర్కౌట్ చేయండి.
We'll explore and come back to you, sir.
Yeah.
Sir, Anakapalli sir, same line.